నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై జలదంకి పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని హత్య చేసేందుకు అన్నవరం క్వారీ వద్ద వేణు, వినోద్, శ్రావణ్, రాజేష్ రెక్కి నిర్వహించారని డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రోద్బలంతోనే నిందితులు రెక్కి నిర్వహించారన్నారు. ఈ కేసులో వేణు, వినోద్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డితో పాటు మరో వ్యక్తి పరారీలో ఉన్నారన్న డీఎస్పీ త్వరలో వారిని అరెస్టు చేస్తామన్నారు.
గట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ నందు సూపర్వైజర్గా పనిచేస్తున్నారు ఏడు కొండలు సొంగ ఏడు ఏడు కొండలు అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాత్రి కేసు కట్టడం జరిగింది. కావలి ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు, అక్కడంతా కూడా ఫొటోస్ అవి తీస్తూ ఉన్నట్టు, ఆ టైంలో ఈ ఫిర్యాది కొంతమంది క్రషర్స్లో పనిచేసే కొంతమంది అది పసిగట్టి ఎవరు మీరు ఏందని వాళ్ళని అడ్డుకునేదానికి ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి కత్తితో చంపేందుకు ప్రయత్నం చేసినారు. స్టోన్ క్రషర్స్ నుంచి ఎక్కువ మంది వచ్చే కొందికి నలుగురు కూడా భయపడి పారిపోయారు. ఏ ఫైవ్ ముద్దాయి వీళ్ళని పంపించినట్టుగా ఆ ఫిర్యాదు మేరకు జలదంకి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని ఇస్సారపు వేణు, గోళ్ల వినోద్ కుమార్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు, వయసు ముప్పై సంవత్సరాలు, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.